కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, Nenu Mee Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను Hyderabad KPHBలో ఉన్నాను. ఇక్కడ చెట్టు కింద ఓ పేరు లేని ఓ మంచి టిఫిన్ సెంటర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇక్కడంటే బోర్డు పేరు ఉండదు, కానీ దీని పేరు మాత్రం Hyderabad చుట్టుపక్కల మాత్రం మారి మోగిపోద్ది. దానికి కారణం ఇక్కడ దొరికే టిఫిన్స్కి అంత టేస్ట్ ఉంటాయన్నమాట. మనకెందుకు ఆలస్యం, ఈ tiffin center ఏంటి, దానికి అసలు పేరుందా లేదా, ఉంటే ఏం పేరు, ఇక్కడ టేస్ట్ ఎలా ఉన్నాయి చూసొద్దాం రండి. అన్న పేరైతే భాను, అందరూ కూడా భాను అన్న భాను అన్న అని ముద్దుగా పిలుస్తుంటారు ఈ చుట్టుపక్కల. ఈయనంటే తెలియని వారు ఎవరు ఉండరు ఈ KPHB Kukatpally ఏరియాలో. అన్న నమస్తే అన్న.
బాగున్నారన్న? 8 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉందన్న.
8 ఇయర్స్ నుంచి ఉందా?
అంటే మాకు ఫీల్డ్ వచ్చేసి దగ్గర దగ్గరగా 30 ఇయర్స్ నుంచి ఉంది.
8 years industry
కాకపోతే 8 ఇయర్స్ అవుతుంది ఇక్కడ స్టార్ట్ చేసి.
ఇక్కడ. ఓకే అన్న. ఏంటి ఎందుకు అంత క్రేజ్ ఈ Kukatpally KPHB ఏరియాలో?
అంటే మేము యాక్చువల్గా ఇంట్లో ఉన్నట్టు చేస్తాం అన్న టిఫిన్. బయట ఎవరు ఉండరు. పిండిలు వేసుకునే దగ్గర నుంచి ప్రిపేర్ చేసేదాకా మొత్తం మేమే ఉంటాం. బయట వర్కర్లు ఎవరు ఉండరు.
సొంత మనుషులే అందరూ.
సొంత మనుషులు అందరూ మా ఊరోళ్ళే ఉంటారు. ఏది చేసినా మేము మా చేతితో చేస్తాం. ఒక వాషింగ్ వాటికి మట్టి మిగతా వాళ్ళు ఉంటారు. ఎందుకంటే మా సొంత చేతులతో ఇంట్లో గ్రైండర్ ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు శుభ్రం కడిగి చేసుకుంటాం, ఇబ్బంది లేకుండా. అంటే బయట వాళ్ళు ఎట్లా చేస్తారో ఏందో తెలియదు కదా, ఫస్ట్ నుంచి మాకు అది అలవాటు, అంతే చేసుకుంటూ వచ్చాం.
ఆ నీట్నెస్ హైజీన్ మెయింటైన్ చేయడమే మీ టిఫిన్ టేస్ట్ కారణం అంటారు.
అది
ఏ ఊరన్నా మీది?
మాది గుంటూరు జిల్లా అన్న, చిలకలూరుపేట.
ఓ గుంటూరు చిలకలూరుపేట అంట. చిలకలూరుపేటలో మంచి నిజంగా ఒక మంచి టేస్ట్ అయితే మాత్రం బాగుంటాయి టిఫిన్స్ ఎక్కడ తిన్నా కూడా. ఏమి ఉంటాయన్న మన దగ్గర? ఏమి టిఫిన్స్?
మన దగ్గర రెగ్యులర్ డేస్లో వచ్చేసి ఇడ్లీ, దోశ, పూరి, పొంగలు, ఉప్మా, పెసరట్టు ఇవి ఉంటాయి.
పొంగల్, ఓకే.
పొంగల్ బాగా ఫేమస్ ఇక్కడ. తర్వాత వీకెండ్లో వచ్చేసి కంపల్సరీగా మైసూర్ బోండా ఒకటి, ఆనియన్ బోండా అంటే మన సైడ్ పునుగు అంటారు, ఆ పునుగు ఒకటి,
వీకెండ్లో ఉంటాయి. అదే ఉల్లిపాయ అది వేసి చేస్తారు.
అంటే దోసపిండితో ప్లస్ గారె, వడ 4 ఉంటాయి.
గారె అవి వీకెండే అడిషనల్‌గా.
వీకెండ్ అడిషనల్గా ఉంటాయి అవి. మిగతా రోజుల్లో ఇడ్లీ, దోశ, పూరి, పొంగలు, ఉప్మా, పెసరట్టు ఇవే ఉంటాయి.
ఓన్లీ పూరి గాని, పొంగల్ గాని మీ దగ్గర చాలా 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 స్పెషల్ అని చెప్తుంటారు. ఎస్పెషల్లీ మీ చట్నీకి మాత్రం భలే ఫ్యాన్స్ ఉంటారు.
చట్నీ కూడా మేము ఓన్లీ పల్లీయే వాడతాం, వేరే అది కూడా డీప్ ఫ్రై చేసుకొని వాడుకుంటాం.
ఎప్పుడు తిన్నా ఒకటే టేస్ట్ ఉంటదంట. హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా ఇలా వేయించి అలా కాకుండా జాగ్రత్త కేర్ తీసుకొని కొంచెం చేసుకుంటాం.
హ్మ్.
మాకు ఓన్లీ పల్లీలు వేయించుకోవడానికే 3 to 4 hours పట్టిద్ది.
హ్మ్. అంటే టేస్ట్ అయితే మాత్రం చట్నీ ఎప్పుడు తిన్నా ఆ!
8 ఇయర్స్ నుంచి ఒకటే టేస్ట్ అన్న, మారింది లేదు.
హ్మ్. పక్కా కాలిక్యులేషన్స్ కొలతలు అట్లా ఉంటదా?
కొలతలు ఏముండదు.
హ్మ్. అంచనా అంతే.
ఇప్పుడు ఏదైనా అంటే ఒక 10 జార్లు వేస్తాం.
ఎక్స్‌పీరియన్స్.
మాది చట్నీ ఎవరీ 5 మినిట్స్కి ఒకసారి రెడీ అవుద్ది.
ఆ! అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా.
ప్రతి ఐదుగురికి ఆరుగురికి ఒకసారి రెడీ అవుద్ది చట్నీ.
ఓహ్! హ్మ్. అంటే చాలా ఎక్కువ చేసి పెట్టుకుంటారు కదా!
ఆహా, మేము అట్లా చేయం.
హ్మ్.
ఎవ్రీ 5-6 మెంబర్స్కి ఒకసారి రెడీ అవుద్ది చట్నీ. అంటే కంటిన్యూస్గా మిక్సీ తిరుగుతూనే ఉంటుంది.
ఓహ్!
మా పల్లీలకి గ్రైండర్తో టేస్ట్ రాదు.
అదా మీ చట్నీ. హ్మ్.
ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి లోపల అది ఎవ్రీ 5 మినిట్స్కి తిరుగుతూనే ఉంటాయి.
ఇది మాత్రం ఎక్కడ వినలేదు నేను.
మాకు మంత్లీ 2 మిక్సీలు పోతాయి.
<laughs> మంత్‌కి 2 మిక్సీలు పోతాయట ఈ టిఫిన్ సెంటర్‌లో.
బట్ ఏంటంటే ఈ వేస్టేజ్ తక్కువ ఉంటుంది, కస్టమర్కి ఫ్రెష్గా చట్నీ ఇవ్వచ్చు.
హ్మ్. యెస్. గ్రేట్.
ప్లస్ ఏదన్నా కొంచెం ఉప్పు అదే ఏదన్నా తేడా పడింది అనుకోండి, కావాలంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, వితిన్ మినిట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
కావాలంటే మళ్ళీ నెక్స్ట్ చేసుకోవచ్చు.
సో మేము అందుకని ఈ తక్కువ ఆ వేస్టేజ్ ఉండదు ఫస్ట్.
తక్కువ క్వాంటిటీ అదే ఒకవేళ ఏదైనా వేస్టేజ్ అయినా కొంచెం అంటే ఉప్పు ఎక్కువైనా ఏదైనా కొంచెం తక్కువ క్వాంటిటీగా పక్కన పెట్టేయొచ్చు.
అది అది మన దగ్గర మామూలుగా చట్నీ ఎవ్రీ 5 మెంబర్స్ 6 మెంబర్స్కి ఒకసారి రెడీ అవుతూ ఉంటుంది.
గ్రేట్ అయితే ఇది మాత్రం.
బట్ ఏంటంటే ఆ చట్నీ 2 డేస్ అయినా అంతే ఉండదు. బట్ మేము మాత్రం ఒక 10-15 మినిట్స్కి ఒక జారు, ఒక 3-4 జార్స్ వేసి పెడతా ఉంటాం.
ఫ్రెష్‌గానే తయారు చేస్తారు. హ్మ్. హ్మ్.
అది
మొత్తం ఈ చుట్టుపక్కలంతా మాక్సిమం మీ కస్టమర్‌లే అంటున్నారు.
వస్తారు, ఎక్కువ వస్తారన్న,
ఈవెన్ ఆ లోధా అపార్ట్మెంట్స్ నుంచి కూడా మన దగ్గరికి వస్తారట.
వస్తారన్న.
హ్మ్. ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు జనరల్‌గా ఈ చుట్టుపక్కల?
ఇవాళ చుట్టుపక్కల వస్తుంటారన్న, మియాపూర్ నుంచి వస్తుంటారు, గచ్చిబౌలి నుంచి వస్తుంటారు.
హ్మ్.
వీకెండ్స్లో ఎక్కువ వస్తుంటారు.
వీకెండ్స్ అయితే మాత్రం ఇంక అస్సలు ఖాళీ ఉండదు.
వీక్ డేస్
అసల మనతో ఇలా నిలబడి మాట్లాడడానికి కూడా ఖాళీ ఉండదు. అందుకే వీకెండ్ రాలేదు నేను. హ్మ్. రేట్స్ ఎలా ఉంటాయన్న మీ దగ్గర?
ఇడ్లీ యూజువల్గా బయట అందరిలాగానే 40 రూపీస్ అన్న ప్లేటు.
హ్మ్.
ఆ పూరి వచ్చేసి 55, 5 రూపీస్ ఎక్కువ అందరితో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము కర్రీ చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. కర్రీ కూడా.
ఈ శనగపిండి అలాంటివి ఏం వాడం.
ఎక్కువ వీళ్ళు చట్నీలకి, కర్రీలకి మంచి కేరింగ్.
అంటే మాకు ఒకటి అన్న, మాకు కొంచెం చట్నీ కానీ కర్రీ కానీ ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
హ్మ్.
సో అందుకని ఒక 5 రూపీస్.
ఎక్స్‌ట్రా.
పెసరట్టు వచ్చేసి 60 రూపాయలు, ఉప్మా పెసరట్టు.
హ్మ్. ఓకే.
ప్లెయిన్ పెసరట్టు వచ్చేసి 40 రూపాయలు.
ఆహా! హ్మ్.
ఇక పొంగల్ వచ్చేసి 60 రూపాయలు,
హ్మ్. అంటే 40 రూపీస్ నుంచి హైయెస్ట్ 60, 40 to 60 రూపీస్‌లో మంచి టేస్టీ టిఫిన్స్.
60 అంతే.
అది కూడా క్వాలిటీ హైజీన్ మెయింటైన్ చేస్తూ.
అవును.
హ్మ్. ఎప్పటికప్పుడు అంటే కర్రీ తయారు చేయడంలో కూడా మీరు కొంచెం చాలా కేరింగ్ తీసుకుంటారనమాట.
మేము కర్రీ పొంగల్ కూడా 2 టైమ్స్ వేస్తాం అన్న.
హ్మ్.
మార్నింగ్ 6కి ఒకటి బాక్స్ రెడీ అవుద్ది, ఇప్పుడు ఒక బాక్స్ రెడీ అవుతూ ఉంటుంది. అంటే కస్టమర్లని సపోర్ట్ని బట్టి, మాకు వచ్చే ఇది బట్టి ఒకేసారి పొద్దున్నే
ఓకే. హ్మ్. అంటే అంతా ఒకేసారి తయారు చేసి పెట్టుకోరు ఏదైనా.
స్టెప్ బై స్టెప్ అది అవసరమైతే కొంచెం వేసుకుందాం.
స్టెప్ బై స్టెప్ చేసుకుంటాం. ఇన్ కేస్ ఏదైనా అంటే మాకు ఏంటంటే ఫుడ్ వేస్టేజ్ తక్కువ ఉండేలా చూసుకుంటాం అన్న. ఒక 10 రూపాయలు business తగ్గినా, 10 రూపాయలు బిజినెస్ తగ్గినా పర్లేదు, ఫుడ్ వేస్టేజ్ అంటే మాకు ఎందుకో we are against అంతే.
At the same time taste కూడా బాగుంటుంది, ఫ్రెష్గా తయారు. ఓకే, సూపర్ సూపర్. అసలు
సో దాని గురించి మేము సొంతంగా ప్రిపేర్ చేసుకునేది.
చాలా నేర్చుకోవాలి మీ దగ్గర అయితే మాత్రం. కొంచెం పని అవుతుంది కానీ అయితే బట్
అదేం లేదన్న, అవ్వచ్చు, ఇంకో మనిషి ఎక్కువ పడతారు. బట్ ఏంటంటే కస్టమర్కి ఇచ్చే సాటిస్ఫాక్షన్ ఉండేది మాకు, ఆ క్వాలిటీ కానీ.
ఎగ్జాక్ట్లీ అందుకే కదా వెతుక్కుని మరీ ఎంత లోపలికి ఒక బోర్డు లేకపోయినా చెట్టు కింద ఉన్న ఇంత చిన్న ప్లేస్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సూపర్ అన్న. ఓకే బాగున్నాను. ఇంకా మీరు ఇంకా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Vivekananda నగర్లో తీసుకున్నాం ఇంకోటి అన్న.
ఓకే అండి, స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత చెప్పండి, మీరు మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ వస్తాను నేను. KPHB 4th phase RTO office రోడ్లో ఉంటుంది ఈ Sri Janatha Tiffins అనమాట. చాలా మంచి పేరున్న టిఫిన్ సెంటర్ ఇది. అంటే చూడడానికి చాలా చిన్న టిఫిన్ సెంటర్ లాగే కనిపిస్తుంది బయటకు అంతా కూడా, బట్ పబ్లిక్ మాత్రం చాలా చాలా ఎక్కువ మంది ఇక్కడికి టిఫిన్ టేస్ట్ చేయడానికి అయితే వస్తుంటారు. అన్ని రకాల టిఫిన్స్ రెగ్యులర్ టిఫిన్సే, అంటే ఎక్కువగా పెద్దగా వెరైటీ ఆఫ్ టిఫిన్స్ ఏమి ఉండవు, కానీ రెగ్యులర్ టిఫిన్సే. మహా అయితే కొంచెం వెరైటీ ఇక్కడ ఉన్నది ఏంటంటే పొంగల్ ఒకటి ఉంటుంది. బట్ రెగ్యులర్ టిఫిన్స్ అయినప్పటికీ టేస్ట్ మాత్రం చాలా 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 మంచి టేస్ట్ ఉంటాయి. దానికి కారణం కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రతి టిఫిన్ని కూడా తయారు చేస్తుంటారనమాట. ముఖ్యంగా చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఫస్ట్ ఇడ్లీ కూడా చాలా ఫ్రెష్గా వేడివేడిగా దింపుతూ ఉంటారు ఎప్పటికప్పుడు. టిఫిన్స్ మాట ఉంచితే ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంట్రా అని అడిగితే మాత్రం చట్నీస్, అట్లాగే ఈ పూరి కూర, ఇవి మాత్రం. అంటే చట్నీ జనరల్గా ఏ టిఫిన్ సెంటర్ వాళ్ళైనా లేకపోతే ఈవెన్ ఇంట్లో అయినా సరే ఒకేసారి చేసి పెట్టుకుంటాం కదా, బట్ ఇక్కడ మాత్రం ఎప్పటికప్పుడు అంటే ఒక నలుగురు ఐదుగురికి ఒక మినిమం 7-8కి ఒక్కసారి టిఫిన్ తయారు, అది చట్నీ తయారు చేస్తారు. మళ్ళీ ఇంకొంచెం చట్నీ మళ్ళీ తయారు చేసుకుంటారు. అట్లా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా ఇక్కడ చట్నీ తయారు చేసుకోవడం, అంటే ఫ్రెష్గా తాజాగా ఇక్కడ ఈ చట్నీస్ అయితే అందిస్తుంటారు. పూరి కూర కూడా అట్లాగే చేస్తుంటారట, ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటూ ఉంటారు. పొంగల్ కూడా ఒకేసారి వేయకుండా 2-3 టైమ్స్ కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటారు. అంటే మెయిన్ ఏంటంటే వేస్టేజ్ లేకుండా ఉండడం అనేది ఒక రీజన్ అయితే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేయడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం మంచి టేస్ట్ అనేది ఇవ్వడం సాధ్యమవుతుంది కాబట్టి సో ఆ ఫార్ములాని అయితే వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. చాలా మంచి పేరు అయితే గట్టిగానే వినిపిస్తుంది అనమాట. Sri Janatha Tiffins భాను అన్న అని ఉంటారు. వాళ్ళు చిలకలూరుపేట నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారట. హోటల్ ఇండస్ట్రీలో అయితే 30 years experience ఉంది. బట్ ఈ Hyderabad వచ్చి అయితే 8 years అవుతుందట. చాలా చిన్న రేకుల షెడ్లో ఒక చిన్న షట్టర్లో లోపల ఈ టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. సో చాలా మంచి పేరు ఉంది. చాలా ఈ KPHB, Kukatpally, ఇటు నిజాంపేట, మియాపూర్, అమీర్పేట ఈ సరౌండింగ్ ఏరియాల నుంచి చాలామంది అయితే ఇక్కడికి టిఫిన్ చేయడానికి అయితే వస్తుంటారు. టిఫిన్ రేట్స్ అయితే 40 rupees, starting 40 rupees, highest 60 rupees అనమాట. 40 రూపాయల నుంచి 60 రూపాయల వరకు ఇక్కడ టిఫిన్ రేట్స్ అయితే ఉంటాయన్నమాట. వీకెండ్స్ అయితే మాత్రం ఇంకో 4 రకాల టిఫిన్స్ అయితే యాడ్ అవుతాయట. అంటే మైసూర్ బజ్జీ కానీ, పునుగు కానీ, ఇట్లాంటి టిఫిన్స్ అన్నీ కూడా, వడ కానీ, ఇవన్నీ కూడా వీకెండ్ ఎక్కువగా రెడీ అవుతుంటాయట. చాలామంది వస్తున్నారు, అంటే లేడీస్ వస్తున్నారు, చిన్నపిల్లలు వస్తున్నారు, పెద్దవాళ్ళు వస్తున్నారు, అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ మంచి టేస్టీ టిఫిన్స్ని అయితే టేస్ట్ చేసి వెళ్తున్నారు. నేను కూడా ఇక్కడైతే చక్కగా ఒక మంచి సింగిల్ పూరి ఒకటి తీసుకున్నాను. అలాగే మంచి కారం దోశ. కారం దోశ అయితే ఇక్కడ ఇటు సైడ్ కట్ చేసి ఇస్తుంటారు కదా, తెలిసిందే కదా, ఫుల్గా కూడా ఇస్తారు. మంచి కారం దోశ అదిగో నెల్లూరు స్టైల్లో మంచి ఉల్లి కారం, ఉల్లి మసాలా పెట్టి కారం పెట్టి మంచి నీట్గా ఇచ్చారనమాట. చట్నీస్ అయితే ఇదిగో ఇది పల్లీ చట్నీ, ఇది మనకి కారపొడి కూడా వేస్తారు, అల్లం చట్నీ, అలాగే పూరీ కూర. వాటితో పాటు మీరు చూస్తే కనుక పొంగలు, ఆ పొంగల్లో నెయ్యి చూసారు, ఆ పైన తేలేదంతా కూడా నెయ్యి అనమాట. అది కూడా హోమ్ మేడ్, అంటే మంచి స్వచ్ఛమైన నెయ్యిని తెచ్చుకుంటున్నారు. బయట ఏదో ప్యాకెట్ నెయ్యిలు ఇట్లాంటి నెయ్యిలు కొనకుండా వీళ్ళు ఓన్ ప్రిపరేషన్ నెయ్యినైతే మాత్రం ఇక్కడ వాడుతున్నారు అనమాట. సరే, టిఫిన్ టేస్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ అయితే కారం దోశతో మొదలు పెడదాం. కారం మాత్రం దట్టంగా మంచి క్రిస్పీగా గోల్డ్ కలర్లో క్రిస్పీగా దోశనైతే మాత్రం కాల్చారు. పల్లీ చట్నీ, ఇంకా నెయ్యి కూడా వేశారు దీని మీద. కారపొడి కూడా చాలా బాగుంది. అల్లం చట్నీ కూడా ట్రై చేద్దాం. స్వీట్ స్వీట్గా స్పైసీ స్పైసీగా ఉంది అల్లం చట్నీ. సరే, మెల్లిగా కొంచెం పూరి అయితే ట్రై చేద్దాం. అబ్బా, సాఫ్ట్గా ఉంది మొత్తం పూరి అయితే. కర్రీ మాత్రం చాలా టెంప్టింగ్గా ఉందండి. మంచి నీట్గా క్యారెట్, పచ్చిమిర్చి, ఆవాలు అన్నీ వేసి బంగాళాదుంప. పూరి కూర మాత్రం చాలా చాలా బాగుంది. పూరి కూడా మంచి సాఫ్ట్ ఉంది, కూర కూడా చాలా బాగుంది.
వాళ్ళు పూరి తింటున్నట్టే లేదు, చాలా సాఫ్ట్గా అట్లా వెళ్ళిపోతూ ఉంది. వీకెండ్ అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదట, చాలామంది చెప్పారు నాకు. అందుకే నేను షూట్ కూడా వీకెండ్ పెట్టుకోలేదు, ఎందుకంటే నేను ప్రశాంతంగా షూట్ అయితే చేయలేం. మొత్తం ఈ రోడ్డు అంతా పబ్లిక్తో నిండిపోద్ది. అడ్రస్ వచ్చి మీకు చాలా easy finding, KPHB 4th phase, RTO office road. ఇది ఆర్టీఓ ఆఫీస్ రోడ్ అంటే చాలామంది తెలిసే ఉంటుంది. లోదా అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, దాని పక్కనే మంచి పెద్ద రోడ్డే ఉంటుంది అది. ఆ రోడ్లోనే పక్కనే చిన్న హౌస్ కంబైండింగ్ అయి ఉంటుంది ఈ tiffin centre. Super. Next pongal try చేద్దాం. ఆ పొంగల్ని నెయ్యి డామినేట్ చేసింది, అంత వేసారు. ఆ పెద్ద మిరియాలు ఉంటాయి కదా, అది నవ్వులుతుంటే వచ్చే స్పైసెస్ డిఫరెంట్ స్పైసీ. డబల్ గమ్మదనం, నెయ్యి పొంగల్ సూపర్. అట్లా నోట్లో పెట్టుకుంటే అట్లా పోతుంది. చాలా ఇంకా ఎక్కువ వస్తుంది పొంగల్ క్వాంటిటీ, బట్ నేను కొంచెం తక్కువ పెట్టించుకున్నాను. ఓవరాల్గా అయితే మాత్రం అందరూ చెప్పినట్టుగానే అందరికీ నచ్చినట్టుగానే ఇక్కడ టిఫిన్స్ అయితే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. ఎస్పెషల్లీ చాలా ఫ్రెష్గా, అంటే చట్నీస్ కానీ కర్రీ కానీ చాలా ఫ్రెష్గా ఉంది. పొంగల్ అయితే ఉంది మాస్టరు, నెక్స్ట్ లెవెల్. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ పొంగల్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీకెండ్ వస్తే మాత్రం మైసూర్ బజ్జీ కూడా చాలా స్పెషల్ అట. సో వీకెండ్స్ వచ్చిన వాళ్ళైతే మాత్రం పొంగల్, మైసూర్ బజ్జీని మాత్రం అసలు మిస్ అవ్వద్దు. పూరి కూడా చాలా బాగుంది. ఇడ్లీ కూడా అలా నెయ్యి వేసి కారపొడి చల్లి ఇస్తారట. ఆహా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు తెలిసినంత వరకు ఈ KPHB Kukatpally area batch అంతా కూడా ఆల్రెడీ మాకు తెలుసులేబోయ్ అని అంటుంటారు కింద కామెంట్స్లో.
సరే మరి ఇది Hyderabad KPHB 4th phase RTO office రోడ్లో ఉన్నటువంటి Sri Janatha Tiffins అనే ఒక చిన్న tiffin center పెద్ద కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.